ప్రతిప రాష్ట్రపతి పాలన దేనికి పెట్టాలండి ప్రతి నెల మేము అద్భుతంగా మొదటి రోజే నాలుగు వేల కోట్ల రూపాయలు పెన్షన్లు ఇంటింటికి తీసుకెళ్ళి అందించినందుక లేదా నిలిచిపోయిన ప్రాజెక్టులు పోలవరం కానివ్వండి అమరావతి కానివ్వండి వీటిని మరీ ట్రాక్ మీద తీసుకొచ్చి అందరం సమిష్టిగా కృషి చేసి అద్భుతంగా రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్ళాలని తపనతో పనిచేస్తున్నాం కాబట్టి మాపైన రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు ఆయన దేనికి అసలు నేను ధర్నా చేసింది ఢిల్లీలో చెప్పండి కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొచ్చారు ఏ విధంగా కనీసం కేంద్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి మొట్టమొదటిసారి బడ్జెట్లో ఆ విధంగా ఒక భరోసా కల్పించే విధంగా కష్టపడి నాయకత్వాన్ని కలిసి ఇది సమిష్టి బాధ్యతగా మేము భావించి ముందుకెళ్తుంటే మీరు రాష్ట్రపతి పరిపాలన పెట్టమనే దేనికి మీరేమో ఒక కోటలో ఉంటారు ఊహించలేము అసలు ఆ కోటనే మొన్న వెళ్తుంటే ఆ దారిని తీసుకెళ్ళాను మొట్టమొదటిసారి చూస్తున్నాను ఇల్లుని నలభై అడుగులు యాభై అడుగులు మీరు కట్టేసుకుని చుట్టూ సామాన్యుడు మీతో అసలు మాట్లాడగలుగుతారా బయట ఏం జరుగుతుందో మీకు తెలుసా దేని గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా మాడుతున్న నాకు అర్థం కాడదు కనీసం ఇంకిత జ్ఞానం ఉండాలి ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చింది ప్రజలు ఎంతో ఒక నమ్మకంతో మాపైన నాయకత్వం పైన ఉన్న నమ్మకాన్ని వాళ్ళు గౌరవించి ఓట్లేసి గెలిపించారు మాకు బాధ్యత ఉంది ఖచ్చితంగా నేను ఇందాక అన్నట్టు కనీసం రైతులు కూడా మీరు ఆదుకోలేకపోయారు మోసం చేసి వెళ్ళిపోయారు రైతులకి ధాన్యం వాళ్ళ దగ్గర కొనేసి మీరు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు వదిలేసి వెళ్ళిపోయారు మీరు మీరే మాట్లాడతారు రాష్ట్రం గురించి పరిపాలన గురించి అధికార యంత్రాంగాన్ని నిర్వీర్యం చేసేసి మీకు నచ్చిన కొంతమంది ఆఫీసర్లను ఇతర రాష్ట్రాలను తెచ్చుకుని మోసం చేశారు తప్ప పరిపాలన చేయలేదు మీరు ప్రతిపక్ష నాయకుడు నేను కోరేది ఏంటంటే మీరు ప్రజల సమస్యలపైన మాట్లాడండి మీరు దయచేసి కేవలం మీ సెక్యూరిటీ కోసమో లేకపోతే రాష్ట్రంలో ప్రెసిడెన్షియల్ రూల్ పెట్టాలనో దీనికే మీరు సమయం వృధా చేయడం కాదు ప్రజలు ఏమైతే ఇబ్బంది పడుతున్నారో ప్రజలకి ఎటువంటి సమస్యలపైన మీరు ఒక బలం ఇవ్వాలో నిలబడాలో ప్రజల ప్రజల పక్షాన మంచి సూచనలు ప్ర ప్రభుత్వానికి ఇచ్చే విధంగా మీరు మార్చుకోవాలి మీ పద్ధతిని కానీ కేవలం విమర్శించడానికి కోసం ల్యాండ్ ఆర్డర్ విషయాల గురించి మీరు అనవసరంగా మాట్లాడడం ఏమాత్రం కూడా సబబు కాదు